సంవత్సరాల క్రితం పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసు ప్రభును మనం నమ్ముకొనుట మనల్ని మనం పరలోకమునకు సిద్ధం చేసుకునుట అనే విషయాన్ని మనం గుర్తించాలి. మానవులమైనటువంటి మనము మన జీవితం చాలా అల్పమైంది, స్వల్పమైంది, చాలా చిన్నది. ఎప్పుడు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతామో మనకు తెలియదు. కనుక మానవుడు తన జీవిత పరమార్థాన్ని తెలుసుకోవటం చాలా అవసరం. దేవుణ్ణి తెలుసుకోకపోతే ఎలా జీవించాలో మనకు తెలియదు. ఎందుకనంటే మార్కెట్లోకి వెళ్ళి డబ్బులు పెట్టి ఏదైనా ఒక వస్తువు మనం తెచ్చుకుంటే తెచ్చుకున్న ఆ వస్తువుకి పని ఏంటో మనకు తెలుసు, దాని వాడకం ఏంటో మనకు తెలుసు. దేవుడు కూడా మనల్ని ప్రాణం పెట్టుకున్నాడు. యేసు ప్రభువు సిలువలో మన నిమిత్తమై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మన కొరకు రాబోతున్నాడు. కాబట్టి యేసు ప్రభువునందు విశ్వాసముంచే ప్రతి వ్యక్తి యేసు ప్రభును తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందని మనం గుర్తించాలి. యేసు ప్రభును నమ్ముకోవటము మతం మార్చుకోవటం కాదు, కులం మార్చుకోవటం కాదు. మన మనస్సును, మన ఆలోచన విధానాన్ని, మన నడవడికని మార్చుకోవటం అనే విషయాన్ని మనం గుర్తించాలి ఖచ్చితంగా. యేసు ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని ఇస్తానని యేసు ప్రభు చెప్పాడు. మానవులమైనటువంటి మనము అప్పుల బాధలతో, పిల్లలతో, కుటుంబాలతో, భర్తతో, భార్యతో సరైన పరిస్థితులు లేక ఎన్నో ఇబ్బందులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. మరి ఈ ఇబ్బందులకు అన్నిటికీ ఎవరు పరిష్కారం ఇస్తారు? ఏ దేవుడైతే వివాహ వ్యవస్థను ప్రవేశపెట్టాడో, ఏ దేవుడైతే మానవులను కలిపాడో, ఏ దేవుడైతే స్త్రీ పురుషులను కలిపాడో ఆ దేవుడే మానవుని సమస్యలకు పరిష్కారం ఇవ్వగలడు. ఆ కారణం చేత అట్టి దేవుడు మనందరి మేలు కోరి మన పాపముల నిమిత్తమై యేసు ప్రభుని ఈ లోకానికి పంపాడు. కాబట్టి మనమందరం కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభుని యేసుక్రీస్తు ద్వారా పరలోకమును సిద్ధం చేసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, యేసు ప్రభు చెప్పినటువంటి మాట, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడని యేసు ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి మనం జాగ్రత్త పడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మరొక మాట గమనించండి, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి మీరందరూ యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి ప్రభు కొరకు మీ జీవితాలను అంకితం చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. మీ మహాప్రేమ చేత మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యాలను ఇవ్వండి, అందంగా ఆనందంగా జీవించడానికి కృప చూపమని, మీరే వారి ద్వారా మహిమ పొందుకొనమని లోకరక్షకుడైన యేసునాథుని పేరట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.